ఈ వైఎస్ఆర్ జిల్లా ఒక్క అభివృద్ధి జరిగిందంటే ఒక్క మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో. ఇది ఎవరు కాదు, ఒక చిన్న పిల్లవాడిని కూడా తట్టి ఈ జిల్లాలో మీరు అడిగితే వాళ్ళు చెప్తారు ఈ జిల్లా ఎప్పుడు అభివృద్ధి జరిగిందని చెప్పి.
సార్, టీడీపీ
తర్వాత రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మరి ఈ జిల్లా అభివృద్ధి పదంలోకి ముందుకు వెళ్ళిన పరిస్థితి. ఇవన్నీ కూడా వాస్తవాలు, ఎవరినని కూడా మీకు చెప్తారు. మరి ఇవన్నీ కూడా ప్రజలకందరికీ కూడా తెలుసు కాబట్టి మరి వీళ్ళు మరి ఈరోజు కేవలం ఏంటంటే ఇక్కడ ఈ జిల్లాలో మహానాడు పెట్టి ఈరోజు అధికార బలం ఉంది, పోలీస్ యంత్రాంగం పహారాతో ఈరోజు వేలాది మంది పోలీసుని మరి మోహరించుకొని మరి వాళ్ళ అండదండలతో ఈరోజు జిల్లా యంత్రాంగాన్ని అంతా కూడా వినియోగించుకొని పూర్తి అధికార అండదండలతో మరి ఈరోజు ఇక్కడ మహానాడు ఏర్పాటు చేసుకొని వాళ్ళ కార్యక్రమం ఏమంటే ఇక్కడ జరిగింది అది మహానాడు కాదు, మాయానాడు. మాయ మాటలు, ప్రతి ఒక్కరు కూడా మాయా మాటలే మాట్లాడారు. అక్కడ ఏమైనా జరిగినట్టు విషయాలు ఏం మాట్లాడలేదు, మేము ఇది చేయబోతున్నామని చెప్పి కూడా ఎక్కడ మాట్లాడలేదు. chandrababu నాయుడు గారి ప్రసంగం చూస్తుంటే మరి అదే సోది, అదే సోది, ఎప్పుడు ఆయన ఏం సోది చెప్తాడో, గంటల ఎంబడి ఏం సోది చెప్తాడో అదే సోది ఇక్కడ కూడా చెప్పాడు.